మెదక్ జిల్లా శివంపేట రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీపై హర్షం వ్యక్తం చేస్తూ గురువారం మండల కేంద్రమైన శివంపేటలో రైతన్నలతో కలిసి కాంగ్రెస్ నాయకులు రైతు నేస్తం సంబరాలు నిర్వహించారు. తూప్రాన్ నర్సాపూర్ ప్రధాన రహదారిపై సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి మూడు రంగుల జెండా పట్టి సింగమూల కదిలాడు ఒకడ రేవంత్ మోనగాడే డీజే పాటకు నాయకులు స్టెప్పులేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పులిమామిడి నవీన్ గుప్తా మాట్లాడుతూ ప్రభుత్వానికి ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నాగాని ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేయడం ఎంతో సంతోషకరమని, నేడు చరిత్రలో నిలిచిపోయే రోజని, రైతుల తరపున సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రైతుల తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. పీఏసీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ రుణమాఫీపై రైతులు పండగ జరుపుకుంటున్నారని, రెండు లక్షల రుణమాఫీ చేసి రైతుల గుండెలలో చోటు సంపాదించుకున్నారని కొనియాడారు. అంతకుముందు రైతు వేదికలో నిర్వహించిన రైతు నేస్తం వీడియో కాన్ఫరెన్స్ లో నాయకులు, అధికారులు పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగాన్ని ఆలకించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి వేణుగోపాల్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, వెంకటేష్, గణేష్, కమలాపూల్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ అన్న గారు అందరికీ ఈరోజు లక్ష రూపాయల వరకు ఏదైతే ఉందో దాంట్లో అందరికీ ఈరోజు బ్యాంకులో అక్కడ డబ్బులు జమ కావడం జరుగుతుంది. లక్ష యాభై వేల రూపాయలు ఈ మంత్ చివరి వరకల్లా ఈ పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయలు మొత్తం రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఇంత పెద్ద నిర్ణయాన్ని తీసుకున్న మా రేవంత్ అన్న గారికి, మా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వానికి, మా మా మంత్రులందరికీ కూడా మా గ్రామ శాఖ, మా మండల శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఎన్నో ప్రభుత్వాలు చూసినాం, కానీ మన రైతు పక్షాన రుణమాఫీ చేసిన ఏ ఏ గవర్నమెంట్ లేదు. ఎన్నో గవర్నమెంట్ చూసినాం, వచ్చినాయి వాళ్ళు పాలకులు చేసి రాజకీయం ఎవరు లేరు. రేవంత్ అన్న అన్ని రంగాలను.
రేవంత్ రెడ్డి గారు ఏ రోజైతే రెండు సంవత్సరాల క్రితం మాట ఇచ్చిండో, మాట తప్పని మడమ తిప్పని నాయకుడు అంటే రేవంత్ రెడ్డి గారు. ఆ రోజు ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ ఏ విధంగా అయితే చేస్తానన్నాడో ఏకకాలంగా, అదే విధంగా ఏకకాలంగా ఈరోజు పంద్రా ఆగస్టు వరకు ఏకకాలంగా రుణమాఫీ రాజును చేసిన విధానం ఏ ప్రభుత్వంకు రాలేదు. ఈరోజు రైతును రాజును చేసే విధానం కా కేవలం రేవంత్ రెడ్డికే దక్కుతుంది. అది అదే విధంగా ఇప్పుడు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న తీసుకున్న నిర్ణయం ప్రజలకు ఎంతో మేలు పడుతుందని తెలంగాణ రైతులందరూ బ్రహ్మ బ్రహ్మరథం పడుతుంది ఈరోజు. ఇంతకు ముందు ఇంతకు ముందు రైతులకు వృధా పింఛన్లు పడితే బ్యాంకులల్లా మాకెప్పుడు పింఛను పింఛన్లు పట్టించు పట్టుకొని పీడించే రోజులు ఈ రోజుకు విముక్తి అయిపోయిందని రేవంత్ అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఏకకాలంలో ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం రైతుల పక్షాన నిలబడి రైతులకు ఇచ్చిన మాటను కట్టుబడి ముఖ్యమంత్రి.
కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న రుణమాఫీకి ఇంతవరకు మన రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయము రైతులకు ఎంతో మేలు చేస్తుంది.
రాణి
కానీ ఇంతవరకు ఇన్ని గవ-
మన తెలంగాణ ముఖ్యమంత్రి వారిలో తీసుకున్న నిర్ణయము తెలంగాణ ప్రజలు పండుగ వాతావరణం వాతావరణం ఉన్నారు. మరి మనకు గవర్నమెంట్ రాకముందు కూడా ముఖ్యమంత్రి వర్యులు మరి చెప్పుకుంటూ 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 వచ్చి మరి ఎంపీ ఎలక్షన్లలో కూడా అక్కడక్కడ ఎక్కడైతే మన మెదక్లో మీటింగ్లో దుర్గమ్మ మీద ఒట్టేసి చెప్పిండు. మరి ప్రజలు నమ్మి ఓట్లేసిర్రు. మన ఓట్లేసిన దానికి వమ్ము చేయకుండా రుణమాఫీ చేస్తున్నాడు. మరి ఇంతకుముందు ఉన్న ప్రభ గత ప్రభుత్వము రుణమాఫీ అని చెప్పేసి రెండు దఫాలు గవర్నమెంట్ ఫామ్ చేసి కూడా ఇరవై ఐదు వేలు ఒకసారి, యాభై వేలు ఒకసారి మాఫ్ చేసి అక్కడికే క్లోజ్ చేసుకున్నారు. మరి ఏకకాలంగా ఒకటే ఒకసారి లక్ష రూపాయలు మాఫీ చేసిన ముఖ్యమంత్రి ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారు మాఫ్ చేశారు. మరి సెకండ్ రెండు లక్షల రుణమాఫీ మాఫ్ చేసి మరి రాజశేఖర రాజశేఖర రెడ్డి గారి రాజకీయాన్ని తిరగరాసిన రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతాము. మరి రైతులు తన వెంబడి ఉండి మళ్ళీ ఇంకోసారి కూడా గవర్నమెంట్ ఇంకా ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా మళ్ళీ గవర్నమెంట్ రానికి అవకాశము నాంది పలుకుతారని చెప్పేసి రేవంత్ రెడ్డికి తెలంగాణ రైతులంగా కృతజ్ఞత తెలుపుతూ మరి లో లోకల్ ఎలక్షన్లలో కూడా అందరికీ ఉత్సాహం నింపేలా మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి అధిష్టానం మేరకు మన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మేరకు రుణమాఫీ చేసి రైతులకందరికీ మరి ఆయన రైతుల తరఫున ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి చూసే తప్పకుండా రేపు ఎలక్షన్లలో కూడా రైతులు ఇదే ఉత్సాహంతో ప్రతి ward member, sarpanch, M P T C, Z P T C మరి అందరం ప్రతి జిల్లా పరిషత్లు కూడా రేవంత్ రెడ్డి గారికి బహుమతిగా ఇచ్చిన రోజే మనకు రేవంత్ రెడ్డి గారికి మనము కృతజ్ఞత తెలిపినట్టు అవుతుంది. కాబట్టి మనం అందరం కూడా పట్టుదలతో నుండి మరి రేవంత్ రెడ్డి గారికి మనము ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ.